నమస్తే ఫ్రెండ్స్, న్యూ ఎడ్యుకేషన్ పాలసీకి అనుకూలంగా prashast app అయితే తీసుకురావడం జరిగింది. ఈ యాప్ యొక్క ముఖ్య ఉద్దేశం పిల్లలలో కనిపించని 21 రకాలైనటువంటి వైకల్యాలను గుర్తించాల్సి ఉంటుంది. ఈ వైకల్యాలను పాఠశాలలోని ఉపాధ్యాయులు, హెడ్ మాస్టర్స్ అందరూ గుర్తించాల్సి ఉంటుంది. ఆ తర్వాత స్పెషల్ ఎడ్యుకేషన్ టీచర్ కూడా వైకల్యాలను గుర్తిస్తారు. సో ఈ వీడియోలో ఈ యాప్ను ఎలా ఇన్స్టాల్ చేసుకోవాలి, ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత ప్రధానోపాధ్యాయులు రిజిస్ట్రేషన్ చేసుకునే విధానం, ఉపాధ్యాయులు ఏ విధంగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, రిజిస్ట్రేషన్ పూర్తయిన తర్వాత ప్రధానోపాధ్యాయులు ఇతర ఉపాధ్యాయులను ఎలా వెరిఫై చేయాలి, వెరిఫై చేసిన తర్వాత సర్వే ఏ విధంగా నిర్వహించాలి, ఈ అన్ని విషయాలకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అయితే మీకు క్లియర్గా తెలియజేస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మీరు ఫస్ట్ టైం ఈ ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ప్లే స్టోర్లోకి వెళ్ళిన తర్వాత prashast app అని టైప్ చేసి సెర్చ్ చేయండి, మీకు యాప్ అయితే కనిపించడం జరుగుతుంది. యాప్ ఇన్స్టాల్ చేసి ఓపెన్ చేయండి. ఇంటర్ఫేస్ అయితే ఏ విధంగా ఉంటుంది, prashast అని అయితే ఇక్కడ కనిపించడం జరుగుతుంది. పిల్లలకు సంబంధించినటువంటి వైకల్యాలను గుర్తించే విధంగా ఉంటుంది. ఇందులో మీరు న్యూ యూజర్ రిజిస్ట్రేషన్లోకి వెళ్ళాల్సి ఉంటుంది. ఇక్కడ మూడు రకాలైనటువంటి ఆప్షన్స్ మీకు కనిపిస్తాయి. Registered with Google, registered with Yahoo, registered with email. మీరు ఫస్ట్ ఆప్షన్కి మాత్రమే వెళ్ళండి. ఫస్ట్ ఆప్షన్స్కి వెళ్ళగానే మీ మొబైల్లో ఉన్నటువంటి అన్ని మెయిల్ ఐడీస్ అయితే చూపించడం జరుగుతుంది. సో హెడ్ మాస్టర్ అయినట్లయితే స్కూల్ మెయిల్ ఐడి ద్వారా మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. మెయిల్ ఐడి సెలెక్ట్ చేయగానే క్రియేట్ అన్ అకౌంట్ అనే ఒక పేజీ అయితే ఓపెన్ అవ్వడం జరుగుతుంది. ఈ పేజీలో హెడ్ మాస్టర్ లేదా టీచర్ యొక్క డీటెయిల్స్ ఇవ్వాల్సి ఉంటుంది. ఫస్ట్ బాక్స్లో హెడ్ మాస్టర్ నేమ్ ఇవ్వండి, gender male or female select చేయండి, డెసిగ్నేషన్ దగ్గర principal are head master select చేయండి. హెడ్ మాస్టర్కి సంబంధించినటువంటి ఫోన్ నెంబర్ లాస్ట్ బాక్స్లో ఇవ్వాల్సి ఉంటుంది. మీరు యూడైస్కు సంబంధించినటువంటి డీటెయిల్స్ ఇక్కడ ఇవ్వాల్సి ఉంటుంది. యూడైస్లో ఉన్నటువంటి మెయిల్ ఐడి ద్వారా మాత్రమే హెడ్ మాస్టర్ రిజిస్ట్రేషన్ అవ్వాల్సి ఉంటుంది. అండ్ ఫోన్ నెంబర్ కూడా యూడైస్లో ఉన్నటువంటి ఫోన్ నెంబర్ ఇవ్వండి, మీకు యూజ్ఫుల్గా ఉంటుంది. సో అన్నీ యూడైస్తో మ్యాచ్ అయితే బాగుంటుంది. సో అలాంటి డీటెయిల్స్ అన్నీ కూడా ఇక్కడ ఇచ్చేసిన తర్వాత కంటిన్యూ ట్యాప్ చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ కంటిన్యూ ట్యాప్ చేయగానే స్కూల్ ఇన్ఫర్మేషన్ తీసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ మీ పాఠశాల యొక్క యూడైస్ కోడ్ ఇచ్చేసి చెక్ యూడైస్ కోడ్ అనే బటన్ను ట్యాప్ చేయండి. మీ పాఠశాల యొక్క డీటెయిల్స్ అన్నీ రావడం జరుగుతుంది. ఒకసారి డీటెయిల్స్ చెక్ చేయండి. కరెక్ట్గా ఉన్నట్లయితే లాస్ట్లో ఉన్నటువంటి క్లస్టర్ నేమ్ ఇచ్చేయండి. క్లస్టర్ అనేది కాంప్లెక్స్ నేమ్ ఇవ్వాల్సి ఉంటుంది. మీరు ఏ కాంప్లెక్స్ పరిధిలో పనిచేస్తున్నారో ఆ కాంప్లెక్స్ యొక్క నేమ్ ఇక్కడ టైప్ చేసేసి ఇక్కడ డిక్లరేషన్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. డిక్లరేషన్లో చెక్ బాక్స్లో రైట్ మార్క్ ఇచ్చేసేయండి. ఇచ్చేసినట్లయితే రిజిస్ట్రేషన్ సక్సెస్ఫుల్ అని రావడం జరుగుతుంది. సో ఈ విధంగా హెడ్ మాస్టర్ యొక్క రిజిస్ట్రేషన్ అనేది చేయాల్సి ఉంటుంది. సో ఈ రిజిస్ట్రేషన్ చేసే ముందు మీ మొబైల్లో అయితే హెడ్ మాస్టర్ registration సమయంలో యూడైస్లో ఉన్నటువంటి మెయిల్ని అయితే ముందుగా మీ మొబైల్లో అకౌంట్లో యాడ్ చేయాల్సి ఉంటుంది. అలా అకౌంట్లో యాడ్ చేసినప్పుడు మీ మొబైల్లో ఉన్నటువంటి అన్ని అకౌంట్స్ చూపిస్తుంది. మీరు హెడ్ మాస్టర్గా రిజిస్ట్రేషన్ చేసుకునేటప్పుడు యూడైస్కి సంబంధించినటువంటి మెయిల్ సెలెక్ట్ చేసుకొని రిజిస్ట్రేషన్ చేసుకోండి, చాలా సులభంగా అయిపోతుంది. సో ఈ విధంగానైతే ముందు హెడ్ మాస్టర్స్ రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. హెడ్ మాస్టర్ పేజీ ఓపెన్ చేసినట్లయితే ఇక్కడ ప్రొఫైల్, టీచర్స్ అనేవి ముఖ్యమైనటువంటివి కనిపిస్తాయి. ప్రొఫైల్లో హెడ్ మాస్టర్ యొక్క కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది కనిపిస్తుంది. టీచర్స్లోకి వెళ్ళినట్లయితే పాఠశాలలో ఉన్నటువంటి ఇతర టీచర్స్ ఎంతమంది రిజిస్ట్రేషన్ చేసుకున్నారనే వివరాలు అక్కడ వస్తాయి. సో ఇతర టీచర్స్ రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత హెడ్ మాస్టర్ వాళ్ళందరినీ వెరిఫై చేయాల్సి ఉంటుంది. వెరిఫై చేసినట్లయితే వాళ్ళకు సర్వే అనేది కనిపిస్తుంది. ఇంకా ఇక్కడ ఎవరు టీచర్స్ రిజిస్ట్రేషన్ చేసుకోలేదు కాబట్టి డేటా అనేది ఏమీ కనిపించడం లేదు. సో ఇక్కడ వెరిఫికేషన్ is pending అని రావడం జరిగింది. సో హెడ్ మాస్టర్ registration తర్వాత వెరిఫికేషన్ కావడానికైతే కొంత సమయం పడుతుంది. నెక్స్ట్ టీచర్ ఎలా రిజిస్ట్రేషన్ చేసుకోవాలో ఇప్పుడు చూపిస్తాను. యాప్ను ఇక్కడ చూపెట్టినట్టుగా ఇన్స్టాల్ చేసి ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత ఎవరు రిజిస్ట్రేషన్ చేసుకున్నా ఫస్ట్ ఆప్షన్ మాత్రమే సెలెక్ట్ చేసుకోండి. రిజిస్టర్ విత్ గూగుల్ అనే ఆప్షన్ ద్వారా అయితేనే మీకు చాలా ఈజీగా ఉంటుంది. న్యూ యూజర్ రిజిస్ట్రేషన్లోకి వెళ్ళండి. ఫోన్లో ఉన్నటువంటి అన్ని మెయిల్స్ కనిపిస్తాయి. టీచర్ registration కాబట్టి మీ పర్సనల్ మెయిల్ సెలెక్ట్ చేసుకోండి. నెక్స్ట్ క్రియేట్ అన్ అకౌంట్ అనే ఒక పేజీ ఓపెన్ అవుతుంది. ఆ పేజీలో మీ యొక్క name, gender, designation, phone number ఇవ్వాల్సి ఉంటుంది. సో డీటెయిల్స్ అన్నీ కరెక్ట్గా ఇవ్వండి. ఇవన్నీ మీ పర్సనల్ డీటెయిల్స్. సో ముందు బాక్స్లో అయితే నేమ్ ఇచ్చేసేయండి. నెక్స్ట్ జెండర్ సెలెక్ట్ చేసుకోండి, మేల్ ఆర్ ఫీమేల్. డిజిగ్నేషన్ దగ్గర టీచర్ సెలెక్ట్ చేయండి. మీరు మీ యొక్క ఫోన్ నెంబర్ ఇచ్చేసి కంటిన్యూ క్లిక్ చేయండి. కంటిన్యూ చేసినట్లయితే మీరు కూడా మీ యూడైస్ కోడ్ ద్వారా మీ పాఠశాలను చెక్ చేయాల్సి ఉంటుంది. సో యూడైస్ కోడ్ ఇచ్చేసి చెక్ యూడైస్ కోడ్ అని ట్యాప్ చేసినట్లయితే పాఠశాల డీటెయిల్స్ అన్నీ రావడం జరుగుతుంది. ఇక్కడ కూడా క్లస్టర్ నేమ్ ఇవ్వాల్సి ఉంటుంది. మీ కాంప్లెక్స్ స్కూల్ నేమ్ ఇక్కడ ఇచ్చేసి మళ్ళీ కిందనే ఉన్నటువంటి కంటిన్యూ ట్యాప్ చేయండి. ఇక్కడ చెక్ బాక్స్ ఇచ్చేసి కంటిన్యూ ట్యాప్ చేసినట్లయితే రిజిస్ట్రేషన్ సక్సెస్ఫుల్ అని రావడం జరుగుతుంది. సో ఈ విధంగానైతే అందరు teachers and head master registration చేసుకోవాలి. అందరు టీచర్స్ రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత హెడ్ మాస్టర్ అందరినీ వెరిఫై చేస్తారు. ఆ తర్వాత ఇక్కడ చూపెట్టినట్టుగా స్టార్ట్ స్క్రీనింగ్ పార్ట్ 1 అని కనిపిస్తుంది. పార్ట్ 1లోకి వెళ్ళినట్లయితే పిల్లల యొక్క వైకల్యాలకు సంబంధించి 21 అంశాలకు సంబంధించినటువంటి ప్రశ్నలు అయితే మీకు కనిపిస్తాయి. సో ఆ ప్రశ్నలను ఆన్సర్స్ను మీరు టిక్ చేయాల్సి ఉంటుంది. విద్యార్థులను జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తూ ఆ వైకల్యాలు ఉన్నట్లయితే ఎస్ ఇవ్వాల్సి ఉంటుంది, లేనట్లయితే నో ఇవ్వాల్సి ఉంటుంది. మీరు వైకల్యాలను గుర్తించి సబ్మిట్ చేసిన తర్వాత స్పెషల్ టీచర్ కూడా పార్ట్ 2ను సర్వే చేయడం జరుగుతుంది. ఈ విధంగా ప్రశస్త యాప్ని అయితే పూర్తి చేయాల్సి ఉంటుంది. Thank you.